Hi friends, welcome to my channel. ఈసారి మనకు వరలక్ష్మి వ్రతం అనేది ఏ రోజు వచ్చింది, అలాగే ఏ టైంకి మనం పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. 2024 ఆగస్టు 4 నుంచి మనకు శ్రావణం అనేది స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు అమావాస్యతోటి మనకు ముగుస్తుందన్నమాట. శ్రావణం అనేది 4వ తారీఖు నాడు అమావాస్య నుంచి 2వ తారీఖు అమావాస్య వరకు మనకు శ్రావణం అనేది మొదలవుతుంది. ఈసారి 4 శుక్రవారాలు అనేది అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చండి. మొదటి శుక్రవారం 9వ తారీఖు, అలాగే రెండవ శుక్రవారం 16వ తారీఖు నాడు, మూడవ శుక్రవారం 23వ తారీఖు, నాలుగవ శుక్రవారం 30వ తారీఖు నాడు మనము అమ్మవారి పూజలు అనేది చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అనేది పున్నం ముందు వచ్చే శుక్రవారం నాడే చేస్తాం కాబట్టి 16వ తారీఖు నాడు మనకు వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు అనమాట. ఆ రోజు ఉదయం అంతకన్నా ముందే మనము ఇల్లంతా శుభ్రం చేసుకొని ఉదయాన్నే 5 గంటల నుంచి 8:30 వరకు పూజ అనేది చేసుకోవచ్చు. కలశం అనేది మనము ఉదయం 5 గంటల నుంచి 10:30 వరకు ఆలోపు మనం కలశాన్ని అనేది అలంకరించుకొని పెట్టుకుంటే పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అండి. 10:30 నుంచి మళ్ళీ మధ్యాహ్నం 12 వరకు రాహుకాలం అనేది ఉంటుంది కాబట్టి 12 తర్వాత మనకి 12:01 నుండి 12:30 వరకు మధ్యాహ్నం మంచిగా ఉంది. అలాగే అదే రోజు సాయంత్రం 5:55 నుంచి 7:56 వరకు మంచి ముహూర్తం అనేది ఉందండి. సాయంత్రము ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రం కూడా వ్రతం అనేది చేసుకోవచ్చు. వాయినం కూడా ఇవ్వాలనుకునే వాళ్ళు సాయంత్రము 5:30 నుంచి 7:30 లోపు వాయినాన్ని అనేది అందరికీ ఇవ్వచ్చండి. మొదటగా ఒక ఐదుగురికి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇచ్చుకోవచ్చండి. ఒకవేళ ఐదుగురు కూడా వీలు కాకుంటే ఒక్కరికన్నా వాయనం ఇచ్చేసి మనం మిగతా టైంలో వేరే వాళ్ళకి ముత్తైదువులందరికీ వాయనం ఇచ్చుకోవచ్చు అనమాట. అలాగే ఈ వ్రతాన్ని మనము ఎలా చేయాలి, ఈ వ్రతం అనేది ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేసుకోవచ్చా, మామూలుగా ఉన్న వాళ్ళైనా చేయవచ్చా? అమ్మవారి పూజ అనేది ఎలా చేసినా ఏం కాదండి. మనం పూజ అనేది అమ్మవారి అనుగ్రహంతో ఇష్టంతో శ్రద్ధతోటి చేస్తే అన్నీ మనకు మంచిగా జరుగుతాయి. కాబట్టి పూజను అనేది ఎలాంటి భయం లేకుండా మనం ప్రేమతో అమ్మవారిని అనుగ్రహంతో పూజను అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈసారి వీలు కాని వాళ్ళు వరలక్ష్మి వ్రతం రోజు వీలు కాని వాళ్ళు అంతకుముందు వచ్చే ఫస్ట్ శుక్రవారం రోజు 9వ తారీఖు నాడైనా మనం పూజ అనేది చేసుకోవచ్చండి వరలక్ష్మి వ్రతాన్ని. ఒకవేళ వీలున్న వాళ్ళు ఆగస్టు 16వ తారీఖు నాడు వ్రతాన్ని.